హలో
అన్న నమస్తే
అన్నా, గుడ్ మార్నింగ్ అన్నా.
అన్న, గుడ్ మార్నింగ్, నమస్తే.
వినా- ఆ, వినాయక చవితి శుభాకాంక్షలు అన్నా.
Thank you thank you. ఇంకెక్కడిదే నిమజ్జనాలు కూడా అయిపోతున్నాయి కదా,
అయితేనే మా ఇంకా కాలే అన్న, ఇరవై
మీది కాలే? అదే మూడు రోజులు ఐదు రోజులు నిమజ్జనాలు అవుతా ఉన్నాయి.
ఆ, తొమ్మిది రోజులు అన్నా.
ఏ ఊరు, ఎక్కడ మీది?
అన్నా మాది మహబూబాబాద్ జిల్లా.
మహబాద్. చెప్పండి అన్న.
తెలంగాణ ఉద్యమంలో జగ జగన్ తరిమిన గుర్తుందా అన్న?
గుర్తుందన్న, ఇప్పుడు నీ మాటలనే ఉంది ఆ కడక్నెస్ తెలిసిపోతుంది మాకు.
తెలంగాణ రావడానికి కారణం మహబూబాబాద్ కదా అన్న ఘటన.
మహబాద్
ఎప్పుడు తిన్నాం తెలంగాణ పోలీస్ పాలన కేసులో పాలైనాం.
రాళ్లతో తరిమి తరిమి కొడుతురు కదా.
ఆ కొండే సురేఖ ఇప్పుడు కాంగ్రెస్ ఉంది అన్న.
ఇక ఇప్పుడు అప్పుడు సద్దులు మోసిరు మరి వాళ్ళు వాళ్ళకి, ఇప్పుడు మళ్ళా వాళ్ళే ఉన్నారు ఈడ కూడా.
బుద్ధి ఉండాలన్న కొంచెమైనా రాజకీయ.
ఇక ఉండాలంటే అధికారం కోసం వాళ్ళు ఏమైనా చేస్తారన్న నాయకులు. మనమే మనమే బాధపడుతున్నాం, ఎందుకంటే మనం తప్పు చేస్తున్నాం, మనమే బాధపడుతున్నాం.
అదే
వాళ్ళదేమున్నది, వాళ్ళు తప్పు చేస్తున్నారు, రెడీ సరి చేసుకుంటారు మళ్ళా.
అంతే సార్, ఇది మొత్తం దొంగలే అన్న.
ఇప్పుడు నాయకులంతా దొంగలే, కొద్దిమంది ఉండొచ్చు మంచోళ్ళు, కానీ నేనేమంటున్నా వాళ్ళు తప్పులు చేస్తుర్రు, సరి చేసుకుంటారు, మళ్ళీ అధికార పార్టీలకు పోతుర్రు, సరి చేసుకుంటారు. కానీ మనము బుద్ధి లేక వెయ్యి వెయ్యికో రెండు వేలకు ఓటేస్తున్నాము, సరి చేసుకుందామంటే ధైర్యం అయితే లేదు మనకు.
పవన్ కళ్యాణ్ లాంటి ఉండాలన్న.
అంతేనా?
అబ్బా, వాడన్నా మనిషి అంటే
అట్ పవన్ కళ్యాణ్ తెచ్చుకుందాం మరి, మనం ఈడ గెలిపించుకుందామా?
గెలిపించుకోవాలన్నా, కానీ ఈ రా- ఈ రాజకీయ చదరంగులో ఆయన గెలవడన్నా, దొంగలు.
ఎందుకు గెలవడు? ఇప్పుడు రెండు సార్లు ఆయన ఒక్క సీటు కూడా రాలేదని ఎంత చీప్గా ఎంత చులకనగా మాట్లాడిన వాళ్ళు, ఆయన్నే రెండు దగ్గరలో పోటీ చేస్తే ఒక్క సీటు కూడా గెలవలేడు అని చెప్పిన వాళ్ళు, మొన్న నిలబడ్డ ప్రతి సీటు గెలిచుడు అది మొగోడు కాదు.
అవునన్నా.
మరి ప్రజలు గట్లా ఇస్తే అట్లా ఇస్తారు ఒకటేసారి అవకాశం.
అన్నా అ- అదే అన్న, రుణమాఫీది లక్ష యాభై నాలుగు వేలు నీకు నాలుగైదు సార్లు చేసిన నా ఫోన్ మాట్లాడినా అన్న నీతోటి.
చెప్పండి అన్న. అన్న అన్న చెప్పండి.
అదే అన్న, ఆధార్ కార్డులో బ్యాంకు ఖాతాలో పేరు వేరు వేరుగా ఉంది
ఇప్పుడు ఇప్పుడు సేమ్ రెండు నిమిషాల కింద మాట్లాడిన కాల్ కూడా అదే కాల్. అది ఆల్రెడీ నువ్వు చేపించినా అని చెప్పినావు కదా మొన్న, ఇచ్చొచ్చినా అన్నావు ఫామ్.
అన్న. ఇచ్చా కావట్లే అన్న, వాళ్ళు తీసుకోవట్లేదు, మా దగ్గర ఏం లేదు, బ్యాంకు వాళ్ళకు బ్యాంక్ దగ్గర పోయి చేపించుకోమంటారు.
అదే బ్యాంక్ దగ్గరకు పోతే ఏమంటారు?
లేదు మాకు ఆప్షనే రాలేదు, మాకు సంబంధం లేదు అది మీ.
అయితే వెయిట్ చేయండి వెయిట్ చేయండి, ఏం కాలేదు మీది, ఏం ఆ మిస్టేక్ వాళ్ళ సైడ్, నీ తప్పేం లేదు, అది ఖచ్చితంగా నీకు చేస్తారు.
అవునా.
నీకు మెసేజ్ వచ్చినాక నాకు ఫోన్ చేస్తావు నువ్వు.
అయితే అన్న ఇది ముప్పై ఒక్క కారణాలు చూపించిండు, మొబైల్ యాప్ లో ఎక్కించుకోండి అవి ఏవో దాకా కావాలి అని చెప్పేసి వీళ్ళు ఇస్తారు అన్న. న్యూస్ లో టీవీలో మొత్తం వీళ్ళు మంత్రులు సీఎం గారు చెప్తారు, వాళ్ళేమో ఆ రేషన్ కార్డు నిర్ధారణ చేస్తున్నారు వాళ్ళ దా- అందులో కూడా
వాళ్ళు ఓన్లీ ఇప్పుడు రేషన్ కార్డు నిర్ధారణలోనే ఉన్నారు, అవి అయిపోలేవు ఇంకా కొన్ని చోట్ల. ఒక యాభై శాతం అయిందని విన్నా నేను.
అన్నా అన్నా
అయితే ఇంకా కొన్ని చోట్ల మొత్తం అయిపోయింది. అంటే ఇది యావరేజ్గా తీసిర్రు అది యాభై శాతము, బట్ కొన్ని జిల్లాల్లో పూర్తిగా అయిపోయింది, కొన్ని జిల్లాలో కాలేదు.
అవునా. ఇవి ఎప్పుడు ఇస్తారంట అన్న మరి? ఆధార్ నే- పేర్లు తప్పు దొరలునే ఉన్నాయి దానికి.
ఇప్పుడు ఇప్పుడు ఒక వారం రోజులు వస్తుంది చూసుకో అది.
వస్తుందా అన్న?
మనకున్న ఇన్ఫర్మేషన్ అది.
అవ్వాలన్నా రైతులు రైతులందరూ
అయిపోవాలన్నా అయిపోవాలి, అందరికి అయిపోవాలి. అయ్యేదాకా మనం రోజు మాట్లాడాలి, తెలవాలి, అధికారులకు కూడా తెలవాలి.
అంతే అన్న,
రైతులు ఇంకా వెయిట్ చేస్తుర్రు, రేపు పొద్దుగాల రుణమాఫీ చేయకపోతే మమ్మల్ని బండకు కొడతారనే భయంతో బతకాలి అందరూ.
అంతేగా అన్న, రైతులతో పెట్టుకుంటారు.
అదే అదే పోయి పోయి రైతులతోనే పెట్టుకుందామని చూసిర్రు వీళ్ళు. సరే చూద్దాం ఎంత దాకా పోతారు, ఎంత దూరం పోతారు
కానీ మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు అన్న, మంచి ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావు మాకు, మాలాంటి వాళ్ళకి.
అన్నా. అన్న ఇప్పుడు నాకు తెలిసిందే ఇస్తున్నా, నేను తప్పు ఇస్తలేను, తప్పు దోవ పట్టిస్తలేను, రెచ్చగొడతలేను.
అదే అన్న.
నాకున్నదాల్లో ఒకటే, రైతు సంతోషంగా ఉండాలంటే వాళ్ళకి ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ ఇచ్చేటోడు కావాలి. ఒకటి నాకు తెలిసింది ఇస్తున్నా.
అన్నవా అన్నవాడు నెంబర్ పంపించిండు అన్నవాడు దొంగోడు, వాడు కాంగ్రెస్ కార్యకర్త అని చెప్పేసి నీకు మెసేజ్ ఏదో పెట్టినా చూసినా.
అరే అదే ఏఆడు మెసేజ్ ఇంట్లో కాదు, లైవ్లో పెట్టిండాడు నాకు.
నేను చెప్తున్నా వాడికి తిడుతున్నా చూడన్న. ఇప్పుడు వాడు లంగపుకో, అరే నువ్వు కాదు నేను కూడా కాంగ్రెస్ కర్తేనేరా, నేను కూడా ఓటేసిన.
అదే అదే నా ఏమన్నాడు అంటే అందరు దొంగలే అన్నాడు. ఎవరిని అన్నాడు మరి, మమ్మల్ని అన్నాడు, మిమ్మల్ని అన్నాడు.
నేను కూడా చెప్తున్నా అన్న, కాంగ్రెస్ ఎంబడి తిరిగి కాంగ్రెస్ కర్తేనే ఓట్లు వేయించిన అన్న.
మరిగా ఇప్పుడు నువ్వే ఖుద్దు కాంగ్రెస్ అన్న, నువ్వు కాదు ఇంకా ఓటేపించినా నువ్వు అంటున్నావు. కాంగ్రెస్ మండలాధ్యక్షులు ఫోన్ చేసిర్రు నాకు, కాంగ్రెస్ పెద్ద పెద్ద నాయకులు ఫోన్ చేసిర్రు.
అవునన్నా,
మరి వాళ్ళేంది అన్న మేము ఆనాడు అనుకున్నాం మా revanth reddy వస్తే అన్ని మాఫ్ అవుతాయి అనుకున్నాం, ఇలా మా పరిస్థితి ఎట్లా ఉందని బాధతో చేసిర్రు. నేను గట్లా ఆలోచించి ఏ పార్టీ మనకు ఎందుకన్నా, రేపు గెలిచినాక రేవంత్ రెడ్డికి పాలాభిషేకం చేస్తే నేనే ఫస్ట్ చేస్తా అందరికంటే మొదలు.
అవును అవునన్న, కంపల్సరీ అది.
నాకేం అవసరం అన్న, ఆయన ఇప్పుడు మంచి చేస్తే మంచోడు, ఇచ్చిన మాట నెరవేరిస్తే మంచోడు.
అవును
అది కానీ ఇప్పుడు నాకేమైనా పంచాయతీ ఉంది ఆయనతోని?
అంతేగా అన్న,
కొండారెడ్డిపల్లిలో ఆయన భూమి ఆయన నా భూమి పక్క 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 ఉంటున్నదా, ఒడ్డు తగాదు ఉందా మాకేమన్నా?
అంతే అన్న.
నేను రైతులకు మాట ఇచ్చినావు, నిజంగా నెరవేర్చి చూపెట్టు, లేదంటే రా గ్రామాలలో అన్న ఇలా అటు ఇటు తిరుగుతుంటే బాధ అయితే లేదా రైతులు? పొలాల కాడ ఉండాల్సిన రైతులు కాగితాలు పట్టుకొని,
మస్తు బాధ ఏం చేయాలో అర్థం కావట్లేదు అన్న, మాఫీ అవ్వట్లేదు, మస్తు బాధగా ఉందన్న.
ఇప్పుడు బాయిల కాడ బోర్ల కాడ ఉండాల్సిన రైతులు కాగితాలు పట్టుకొని ఏవో దగ్గరికి బ్యాంకుల దగ్గర చుట్టూ తిరగాలన్నా అవసరమా?
తిరుగు తిరుగుతా
ఆయన అట్లా బాధ పెట్టుడు నీకు అవసరమా?
అన్న. మీ ద్వారా మీ ద్వారా ఒక విషయం చెప్తున్నా అన్న, రైతు రుణం మాఫీ చేస్తే ఇంకోసారి ఏమైనా అవకాశం ఇస్తాం, కానీ ఈ విషయాన్ని రైతు మాఫీ చేయకుండా మాత్రం నీకు బొంద పెడతా అని చెప్పి అన్న.
ఎట్లా చేయన్నా అట్లా చేయాలి కదా. చెప్పండి అన్న. కరెక్ట్. అది అది ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలనే ఉంది కదా, టైం ఉన్నది కదా, చూసుకోర్రు ఇక మీరు, నేను చెప్పొద్దు ఇక అన్నీ.
ఆల్రెడీ నెగిటివ్ వచ్చింది, రైతుల్లో నెగిటివ్ వచ్చేసింది.
అందుకే నేను ఈ నెగిటివ్ భరించలేరు కాబట్టి ఈ వారం పది రోజులల్లో, ఈ నెల రోజులలో కంప్లీట్ చేయాల్సింది ఉంది, వాళ్ళు చేస్తారు. ఎందుకంటే రెండు నెలల్లో ఈ బీసీ రిజర్వేషన్ల ఖరారు ఉన్నది, ఆ రిజర్వేషన్లు ఖరారు చేస్తే తప్ప ఎలక్షన్ పోవద్దని సుప్రీంకోర్టు ఆర్డర్ ఉన్నది.
అవునా? అవునా
కులగణన చేపట్టినాకనే మేము ఎలక్షన్లకు పోతామని ఆల్రెడీ రాహుల్ గాంధీ మాట ఉన్నది, ఇచ్చిన మాట కామారెడ్డి డిక్లరేషన్లో.
అవునన్న,
సో ఇన్ని ఉండంగా వాళ్ళు చెయ్యకుండా పోరు పోరు పోరు, ఇంతకంటే గట్టిగా చెప్పలేను నేను ఇక.
అంతే అన్న. ఓకేనా,
ఓకే అన్న, thank you thank you, నమస్తే.
అన్న.